హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Anjali palleturu vlogs channel friends. నేనైతే ఇప్పుడు గుబ్బలమంగమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ జర్నీ ఆ గుబ్బలమంగమ్మ తల్లి ఎలా ఉంటుంది అంతా మీకు చూపిద్దామని చెప్పి వ్లాగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అందరూ స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని నేను నా యూట్యూబ్ ఫ్యామిలీ గురించి, సబ్స్క్రైబర్స్ గురించి, అందరి గురించి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలి, అందులో అంజలి ఉండాలని మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోండి. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. వీడియో అయితే చూడండి. జర్నీ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అదంతా ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్. గుబ్బలమంగమ్మ తల్లి దగ్గరకంటే చాలా అడవిలో నుంచి వెళ్ళాలి, పెద్ద అడవి అనమాట. అందుకే కొంచెం పొద్దుగూకుతుంది అనుకునేసరికి అక్కడ ఎవరు ఉండరు. గుబ్బలమంగమ్మ తల్లి దగ్గర కూడా వెళ్ళిన వాళ్ళంతా నైట్ కల్లా వచ్చేస్తారు, నైట్ ఉండరు అంటారు. అందుకే భయం ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది రోడ్డు మీకు జర్నీ ఫ్రెండ్స్, ఇది చూపిద్దామని చెప్పి మా సొంత ఆటోలోనే వెళ్తున్నాం కాబట్టి వీడియో తీసామన్నమాట. ఆటోలో ఉండి అంతా అడవే ఫ్రెండ్స్, ఫుల్ ఫారెస్ట్ అసలు. కానీ మొక్కలు పెద్ద పెద్ద ఓళ్ళు మొక్కలు అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము మేమైతే. మీరు ఎంజాయ్ చేస్తారని ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం. అటు ఇటు రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెద్ద పెద్ద చెట్లు ఫ్రెండ్స్. అసలు చక్కటి వాతావరణం, పచ్చని చెట్లు, మస్తుగా అసలు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. అందుకే వీడియో తీసాను అనమాట. చూడండి అసలు మొత్తం అన్నీ కొన్ని 30-40 కిలోమీటర్లు ఫ్రెండ్స్ ఇదే అడవి అనమాట. 30-40 కిలోమీటర్లు వెళ్ళేంత వరకు కూడా అంత అడవిలో నుంచే లోపలికి వెళ్ళేది ఆ అమ్మవారిని చూడటానికి. అమ్మవారు లోపల ఉన్నారు గుబ్బలమంగమ్మ తల్లి. చిన్నప్పుడు వెళ్ళాను ఫ్రెండ్స్, నాకైతే బాగా మంచిగా అనిపించింది అసలు. మీరు చూడండి వాతావరణం అసలు ఎంత బాగుందో, చుట్టూ అసలు మంచి న్యాచురల్ వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చూస్తూ ఉండండి. నేను ఇంకా కొంచెమే తీసి పెట్టే మీకోసం, కానీ చాలా అసలు 30-40 గంటలు కిలోమీటర్స్ ఫ్రెండ్స్, 30-40 కిలోమీటర్స్ ఉంది లోపలికి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి రోడ్డు అంతా ఇంకా మట్టి రోడ్డేనమాట వెళ్ళడం. అంతా గతుకులు, పిల్లలు అందరం వెళ్తున్నాం అన్నమాట. ఇంకా కొంచెం స్లోగా వెళ్ళామన్నమాట అక్కడికి. రోడ్డు కూడా ఇరుకిరుగ్గా చిన్నగా ఉంది అసలు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అమ్మవారు అంతా చూపిస్తా మీకు, మేము ఎక్కడ కూర్చున్నాము, ఏంటి ప్లేస్ మొత్తం అసలు ఎలా ఉంటుంది అక్కడ అని చెప్పి మీకు చెప్తాను అనమాట. ఇప్పుడు స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదైనా మీకోసమే చూపించాలని అదొక ఆతృత అంటారుగా ఫ్రెండ్స్ తెలుగులో, అది ఫ్రెండ్స్. ఇంకా ఎంటర్ అయిపోయామన్నమాట. ఇదిగో స్టార్టింగ్ అమ్మవారు ముత్యాలమ్మ తల్లి గుడి అనమాట. అక్కడ గుబ్బలమంగమ్మ తల్లి దగ్గర ముత్యాలమ్మ తల్లి గుడి దాటి ఇంకా వెళ్ళాలన్నమాట. ఇదంతా ఇంకా ఆ ఏరియానే, గుబ్బలమంగమ్మ తల్లి ఏరియా దగ్గరకు వచ్చేసాము.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఏది జరిగినా మీతో షేర్ చేసుకోవాలని ఎంతో ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్ నాకు. అందుకే ఎక్కడికి వెళ్ళినా కానీ ముందు నా యూట్యూబర్స్కి చూపించాలి, నా సబ్స్క్రైబర్స్కి చూపించాలి అని చెప్పి వీడియో కోసమే చూస్తూ ఉంటాను నేను. ఫుల్ హార్డ్ వర్క్ చేయాలనిపించింది ఫ్రెండ్స్ చూపించడానికి. అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి స్టార్టింగ్లో ముత్యాలమ్మ తల్లి గుడి ఉందన్నమాట. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇంకా చాలా అంతా చూడలేనంత అడవి ఉంటుంది అక్కడ ఫారెస్ట్. అసలు మనకు టైం కూడా సరిపోద్ది అనమాట చూడటానికి. ఇంకా లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడి దాటి లోపలికి వెళ్ళిపోయాం. ఇంకా చాలా దూరం వెళ్ళాము. కింద నుంచి పైకి ఉన్నాయి ఫ్రెండ్స్. కింద కొంతమంది ఉంటున్నారు, పైన కొంతమంది ఉంటున్నారు, ఇంకా పైన ఉంది. చాలా కొండల్లో ఉన్నాయి, అంత పెద్ద పెద్ద కొండలు. ఇంకా మేము కొంచెం మరీ కింద కాదు, కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఒక చోట స్పెండ్ చేసామన్నమాట. మేము వెళ్ళేటప్పుడు ఆటోలో కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత గుబ్బలమంగమ్మ తల్లి దగ్గర వండుకోవాలి, అక్కడ ఇంకా వంట అంతా వండుకొని చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టి తిని రావాలి అనుకుంటే పొలాలు ఇంటి దగ్గర నుంచే పొలాలు అన్నీ మనకి కావాల్సిన సామాగ్రి అంతా తీసుకెళ్తాం కదా ఫ్రెండ్స్. మేమైతే కొంచెం ఆ ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంతమంది పొలాలు వేసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఆటోలో. అయితే మేము కూడా వాళ్ళని చూసి ఆటో ఆపామన్నమాట. ఆపి ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత దొరుకుతాయో దొరకవో, ఉంటాయో ఉండవో, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలని చెప్పి ఇంత దూరంలోనే ఆగి ఆటోలో పొలాలు చక్కగా ఎండు పొలాలన్నీ కావాల్సినవి ఈడ్చుకున్నాను ఫ్రెండ్స్. ఆటోలో వేసుకున్నాం.
ఫ్రెండ్స్ గుబ్బలమంగమ్మ తల్లికి దగ్గరకు వచ్చిన మేము. ఇదంతా ఫారెస్ట్ ఫ్రెండ్స్, అడవి అంట మొత్తం. నాకైతే అట్మాస్ఫియర్ వాతావరణం చాలా బాగుంది ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తారండి. అంతా అడవేనమాట, అంతా ఫారెస్ట్, చెట్లన్నీ కలిసిపోయి బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడు, నీళ్ళు చూడు తెల్లగా ఉంది. అబ్బా చల్లగా ఉన్నాయి నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా ఉన్నాయో వాటర్. అబ్బా చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నాయో, లోపల నుంచి కొండల నుంచి వస్తున్నాయి. చూడు గట్లు, అంతా గట్టు అడవి. మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ గుబ్బలమంగమ్మ తల్లి టెంపుల్? మేము ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. అంతా అడవే ఉంటుంది, ఫోన్స్కి సిగ్నల్ కూడా ఉండవంట. మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా, తర్వాత అప్లోడ్ చేద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఓడల చెట్లు ఉన్నాయి బావా.
ఇంకా పుల్లలు ఆటోలో కట్టుకొని అక్కడ ఆపాం ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ వ్యూ చాలా బాగుంది. ఇంక ఇది దాటితే ఇంత మంచి వ్యూ కనిపించదు అనమాట లోపల.
అందుకే ఇక్కడ ఆగి వ్యూ బాగుండిద్ది అని చెప్పారు, అందరు చూసి వెళ్తున్నారు. అందుకే మేము కూడా ఇక్కడ దిగాము. కానీ దిగిన తర్వాత చెట్లలో పెద్ద పెద్ద ఓడలు అసలు అల్లుకుపోయి చెట్లు షేప్ చేస్తారు కదా ఫ్రెండ్స్ కొంతమంది గార్డెనింగ్ చేసేవాళ్ళు, ఆ షేప్ చేసినట్లే ఉన్నాయి అసలు మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలు. వంక టింకర్లు తిరిగి నాకైతే బాగా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఆటో ఆపేసేసాక ఇక్కడ ఒక 10 నిమిషాలు స్పెండ్ చేయాల్సిందే అని చెప్పి దింపేశాను ఫ్రెండ్స్ అందరినీ. చెట్లు పెద్ద వృక్షాలు అసలు పైకి అయితే అసలు ఎండ అక్కడక్కడ కొంచెం పొడదగిలిన నీడగా చాలా బాగుంది అసలు. ఓళ్ళ పట్టుకొని నేను చాలాసేపు ఆడుకున్నా అసలు, పెద్ద పెద్ద ఓళ్ళ ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుంచి ఆటో ఎక్కేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం, దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇంకా ఆటో మేము దిగామన్నమాట. ఆటోలో నుంచి దిగి ప్లేస్ చూసుకుందామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఆటో కూడా వెనకాల వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మేము చూపించిన అడవి దాటిన తర్వాత లోపలికి వచ్చేసాం. ఇదంతా అడవే. నీళ్ళు అసలు బాగా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, తేటగా అసలు ఎంత కూలింగ్ కూలింగ్ అంత కూలింగ్ ఉన్నాయి వాటర్. వాటర్లో కూడా చాలా చేపలు ఉన్నాయి, చిన్న చిన్న చేపలు. ఇంకా మా పెద్దోడైతే అసలు ఆ చేపలు చూసుకుంటే అక్కడ నుంచి రాను కూడా రావట్లేదు ఫ్రెండ్స్. ఎక్కడ నీళ్ళు కనిపిస్తే, ఎక్కడ చేపలు కనిపిస్తే అక్కడే ఉండిపోతున్నారు ఈ పిల్లలు. ఇంకా మేమైతే ఆటోని తీసుకొని ప్లేస్ చూడాలి ఇప్పుడు. అంటే ఎవరి కాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా వస్తారు కదా ఫ్రెండ్స్, అందరు ఫ్యామిలీలు. ఇంకా ప్లేస్ అంతా అట్లాగే ఉంటుంది. ఇంకా ఆ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర ఎక్కడుందో ప్లేస్ సరిగ్గా చూసుకొని పొయ్యిలు చూసుకోవాలి. మేము ఎక్కడైతే ప్లేస్ ఇక్కడ ఫిక్స్ చేసాం ఫ్రెండ్స్, 2 పొయ్యిలు పక్క పక్కన ఉన్నాయి. చక్కగా ఇంకా అక్కడ ఊడ్చేసి పట్టా వేసేసాం అనమాట. పట్టా వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకందరం గుడి దగ్గర స్నానాలు చేసి వచ్చేసాం. పాలు పొంగలు చేద్దామని చక్కగా ఫ్రెష్గా నీళ్లు చల్లి పొయ్యిల మీద పసుపు కుంకుమ వేసుకొని ఇంకా పాలు అమ్మవారికి పాలు పొంగలిద్దామని చెప్పి నైవేద్యం అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేసాము మా చిన్నమ్మ మేము అందరం. పాలు పొంగలు చేసుకొని అమ్మవారి దగ్గరికి ఎత్తుకుని వెళ్ళాలి బోనాలు పొంగళ్ళు. ఇంకా ప్లేస్ ఇక్కడే ఫిక్స్ చేసాం. మా చుట్టూ అక్కడక్కడ అక్కడక్కడ బ్యాచ్లు బ్యాచ్లు కూర్చున్నారు అడవిలోనే అందరూ. చక్కగా భలే అనిపించింది ఫ్రెండ్స్ అసలు. పిక్నిక్లా వనభోజనాల్లా అసలు మాటల్లో చెప్పలేనంత ఆనందం, అంత ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ నేను. అందరూ మనోళ్ళే కదా. చుట్టూ డీజే బాక్సులు కూడా పెట్టుకొని చాలామంది వచ్చారు. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది అలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకుందామనే వీడియో తీసా నేను. పాలు పొంగలు చేసేసి ఇంకా అందరు కూర్చున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. పిల్లలు హాయ్ చెప్తున్నారు. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళినా లేడీస్దే కదా పని. నేను పాలు పొంగలు పొయ్యి మీద పెట్టేసి కొంచెంసేపు కూర్చున్నా. పాలు పొంగొచ్చిన తర్వాత అంతలోకి మన వాళ్ళకి చెప్తున్నా హాయ్ చెప్పమని.
పాల పొంగళ్ళు అయితే చేసేసాం ఫ్రెండ్స్. చేసి ఇంకా బోనాలు ఎత్తుకొని పాల పొంగళ్ళు ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా అక్క ఇంకో ముందే వెళ్ళారు వాళ్ళు, మా పెద్దోడు మా అక్క వాళ్ళ అబ్బాయిలు అందరం కలిసి వెళ్ళిపోయాము. అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంకోండి ఇదే గుబ్బలమంగమ్మ తల్లి అమ్మవారు లోపల ఉన్నారనమాట. ఇదే గుడి, పైన అమ్మవారు ఉంటారు. ఇప్పుడు లోపల ఉన్నది అమ్మవారు ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళనివ్వట్లేదు, అందరికీ ఎలో లేదు. ఎవరో అమ్మాయి ఇంటర్వ్యూకి వెళ్ళాలని చెప్పి వాళ్ళని రికమెండ్ చేసుకొని లోపలికి వెళ్ళింది అమ్మవారి దగ్గరికి. మిగిలిన వాళ్ళందరం బయటే ఉండి చూస్తున్నాం ఫ్రెండ్స్. గుబ్బలలో వెలిసింది ఆ తల్లి. ఇదివరకు అయితే అంగ నీళ్లు పడే దగ్గర అందరూ అక్కడే స్నానాలు చేసేవాళ్ళు. ఇప్పుడు గేటు వేసేసారు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళనివ్వకుండా. మా చిన్నప్పుడు ఇంకా ఆ నీళ్లు పైనుంచి పడగనమాట, అది అమ్మవారి పడగ. పడగ పైనుంచి వచ్చే వాటర్తోనే స్నానాలు చేసేవాళ్ళు అందరూ, తలనీలాలు చక్కగా. ఇదిగోండి నైవేద్యం పెట్టేసి నేను పైన అయితే ఇందాక మీకు చూపించింది అక్కడ లోపల, ఇప్పుడు పైన అనమాట. పైన కొండల్లో నుంచి వాటర్ ఎప్పుడు నిత్యం వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ వాటరు. ఇంకా నైవేద్యం పెట్టాం, దర్శించుకున్నాం, అంతా అయిపోయింది. కోడి దగ్గరకు వచ్చింది వ్యవహారం. ఇప్పుడు కోడిగారు జడతా ఇవ్వాలంట. పసుపు కుంకుమ వేసారు, తల ఇచ్చింది ఫ్రెండ్స్. జడత అంటే మరి నాకైతే ఒక డౌట్ ఫ్రెండ్స్, కోడి అసలు ఒళ్ళంతా ఇస్తుందా అని. ఇచ్చింది, కానీ మేకపోతులానే ఇచ్చింది. ఇచ్చిన దాకా వెయిట్ చేశారు మనోళ్ళు. ఇదైతే మాది ఒకటి, ఒకటి వేరే వాళ్ళది ఫ్రెండ్స్. నీళ్ళల్లో ఇవ్వట్లేదని రాయి మీదకి ఎక్కిచ్చారు. జడత ఇచ్చేదాకా వదిలిపెట్టలేదు ఫ్రెండ్స్ కోడిని అయితే. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి చక్కగా చుట్టూ కూడా కొండలు అనమాట, పెద్ద పెద్ద రాళ్ళు చక్కగా అమ్మవారి దగ్గర చుట్టూ మీకు చూపిద్దామని. పెద్ద కొండల్లో కింద అక్కడ అమ్మవారు ఉన్నారు. చుట్టూ ఇంకా చాలా ఎత్తు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా జడత ఇవ్వడం కూడా అయిపోయింది, కోడి ఇచ్చేసింది. వీడియో ఎవరు తీసుకోలేక తీయలేదనమాట. కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నారు. ఇంకా ముందు ఇవ్వలేదు ఫ్రెండ్స్, కొబ్బరికాయలు కొట్టేటప్పుడు ఇచ్చింది జడత. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎవరి కాళ్ళు చక్కగా అమ్మవారి దగ్గర కోరికలు కోరుకొని రాళ్ళు పేరుస్తున్నారనమాట. నేను కూడా ఒక 5 రాళ్ళు పేర్చాను. మీ అందరి గురించి కూడా మొక్కున్నాను ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని, యూట్యూబర్స్ సబ్స్క్రైబర్స్ ఇంకా అందరూ బాగుండాలి, అందులో అంజలి ఉండాలని నేను అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. మీరు మీ అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా అందరూ రాళ్ళు పేర్చుకున్నారు. ఇటు సైడ్ పక్కన అయితే అమ్మవారి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే అందరూ తాయెత్తులు కట్టారు. అవన్నీ తాయెత్తులు అనమాట. కోరుకున్న కోరిక నెరవేరాలనో ఏమో మరి, కానీ బాగుందని తీసే పెద్ద చెట్టుకి తాయెత్తులు కట్టారు. అక్కడ కార్యక్రమం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కోడికి వచ్చింది వ్యవహారం, కోడి దగ్గరకు వచ్చిందనమాట. నైవేద్యాలు ఇంకా అమ్మవారిని దర్శించుకోవడం అన్నీ అయిపోయినాయి. మా వారు అయితే కోడిని కట్ చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళే చక్కగా ఇక్కడ ఉన్నారు. కోడి కట్ చేయడానికి ఇక్కడ అన్నయ్యలు ఉన్నారనమాట. వాళ్ళే కోడిని కాల్చి శుభ్రంగా వాష్ చేసి పీసులు పీసులు కొట్టేస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఈ కోడి మేము వండుకున్న కర్రీ ఫుల్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్ తర్వాత ఒక 2-3 నిమిషాల్లో ఎండ్ అయిపోయేలాగా.
వీళ్ళు కొంచెం పెద్ద పెద్ద పీసులు కొట్టారు అని చెప్పి నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి మళ్ళీ అక్కడికి మేము ఉండే ప్లేస్కి తీసుకొచ్చి చిన్న చిన్న పీసులు కట్ చేసి వండుకున్నాం అనమాట. పెద్ద పెద్ద ముక్కలు అలవాటు ఉండదు ఫ్రెండ్స్ మాకు, అందుకే నేనే కోసా. అంత పెద్ద పెద్ద వద్దు, ఉప్పు కారం పట్టదని చెప్పి. ముగ్గురు అన్నయ్యలు కొడుతున్నారు ఇక్కడ చికెన్ అయితే. మా వారు ఇంకా దగ్గరుండి కట్ చేయించుకొచ్చారు. మేమైతే 5 కేజీలు కోడిని తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా 3 ఫ్యామిలీలు 10 మంది సరిపోతుంది. అక్కడ తిన్నాం మేము. భోజనం చేసేసరికి 3 అయింది ఫ్రెండ్స్ ఈవినింగు. 3ంటికి తిన్నాం. 4ంటికి ఆటో ఎక్కి బయలుదేరితే మళ్ళీ రిటర్ను 9కి ఒక షాట్ పెట్టాక భోజనం చేస్తున్నాను ఒక చాట ఆగి. రెండోసారి 9కి తిన్నాం ఫ్రెండ్స్. ఇంక అక్కడే ఇంటి దాకా ఎందుకులని అక్కడే తినేసేసి బోళ్ళు సర్దేసుకొని మళ్ళీ ఖాళీ బోళ్ళన్నీ ఆటోకి ఎక్కిచ్చేసి హ్యాపీగా అమ్మవారికి బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసాం ఫ్రెండ్స్. కొడుతున్నారు చక్కగా. చికెన్ కొట్టి వీడియో కూడా మీకు చూపించాలని వీడియో తీసుకురమ్మన్నా మా వారిని అయితే. 3 మొద్దులు మాత్రం భలే ఉన్నాయి ఫ్రెండ్స్ గుండ్రంగా చికెన్ కొట్టడానికి. చక్కగా పెద్ద పెద్ద కత్తులు తీసుకొని ఎటోళ్ళు అటు కొట్టేశారు. వాళ్ళకు కూడా పని తొందరగా అయిపోయింది. ఇంకా చికెన్ కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీ వీడియో ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందు బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరకాయలు వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు లైట్గా వేగిన తర్వాత మేమైతే ఇక్కడ అమ్మవారి దగ్గర చక్కగా 2 పొయ్యిలు మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, అక్కడనమాట. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మా చిన్నమ్మ ముత్తులమ్మ అంట నేను, మా ముత్తులమ్మ నేను వండుతున్నాం ఫ్రెండ్స్ కర్రీ అయితే. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఈలోపు మా అమ్మ కట్ చేసి ఇచ్చింది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా తిప్పి, మా చిన్నమ్మ మంచిగా వండిద్ది ఫ్రెండ్స్ మా ముత్తులమ్మ కూర, అందుకే మా ముత్తులమ్మతోనే వండిస్తున్నాం. అదిగో తిప్పుతున్నా, ఎంటర్ అయిపోయా జాబ్లోకి. లేడీస్కి జాబ్ వంట చేయడం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంటి దగ్గర నుంచి మిక్సీ పట్టుకొని బాక్స్లో పెట్టుకొని వచ్చామన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. దాన్ని కూడా అంతా వేగిన తర్వాత తిప్పుకున్న తర్వాత కొంచెం తిప్పుకున్న తర్వాత సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్.
ఆ మంట తిన్నామా? లేదు మంట. ఏయ్యాక
సాల్ట్ వేసి ఇప్పుడు మగ్గాలి సిమ్ములో. గ్యాస్ పొయ్యి కాబట్టి కాదు, కట్టెల పొయ్యి కాబట్టి మంట కావాల్సినప్పుడు పెంచుకుంటూ, తక్కువ కావాల్సినప్పుడు మంట పుల్లలు వెనక్కి లాగుతూ వేయించుతున్నాం అనమాట.
కేజీ మాంసంలో వేసి ఉప్పు వేసినావు నువ్వు. ఇంకెందుకు పసుపు?
ఇంకా అడుగంటిద్దేమో కట్టెల పొయ్యి అని చెప్పి అడుగంటకుండా మా చిన్నమ్మ తిప్పుతానే ఉంది కర్రీ.
కారం వేయరే మీరు ఇప్పుడు. కారం.
వేగిపోయింది. తర్వాత చికెన్ వాళ్ళు పెద్ద పెద్ద ముక్కలు కొట్టారు. తర్వాత నేను చిన్న చిన్న పీసులకు మొత్తం కోసి కవర్లోకి వేసాను అనమాట కొడవలతో.
అదేంటి కోడిగుడ్డు తీయలేమే? తీయండి.
కోడిగుడ్లు ఇప్పుడే వేస్తే దాంట్లో చితికిపోతాయి ఫ్రెండ్స్, అందుకే వాటర్ కూడా పోసిన తర్వాత దగ్గర పడేటప్పుడు వేయాలి.
అదేంటి పుంజు మాసమా పెట్ట మాసం అన్నారుగా.
పెట్ట మాసమే మరి, కోడిగుడ్లు పుంజులో ఉంటాయి. చికెన్ వేసిన తర్వాత కూడా కిందాక ఉల్లిపాయ పేస్ట్ వేగటానికి వేసి మనం కొంచెం పసుపు అని కొంచెం ఉప్పు. చికెన్ వేసిన తర్వాత ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కూరకి ఎంత పట్టిద్దో అంత. మనకి ఒక జాంపు అంటే మనకు తెలుస్తుంది ఎంత పట్టి, రోజు వండుతాం కాబట్టి మనకి ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది. ఉప్పు చూడ అవసరం లేదు అసలు. మేమైతే పసుపు ఉప్పు వేసి చక్కగా మొత్తం చికెన్కి అంతా పట్టేలా తిప్పుకోవాలి. తిప్పేస్తుంది మా చిన్నమ్మ, మా ముత్తులమ్మ. ఒక్కొక్క ముక్కకే పట్టేలా తిప్పితే అంతసేపు తిప్పుతుంది కర్రీ. ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం చికెన్ ముక్కలకి పట్టి వాటర్ వస్తుంది కదా చికెన్లో నుంచి, ఆ వాటర్ అంతా ఇనిగిపోయేదాకా వేగించాలన్నమాట. ఫ్రై అయితే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మేము వైట్ రైసే కాబట్టి గుజ్జు గుజ్జుగా గ్రేవీగా వండుకున్నాం ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోలేదు. ఇంకా వైట్ రైస్ చికెన్ ఒకటే వండుకున్నాం. ఇదిగోండి మొత్తం తిప్పి మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీస్తే అదిగోండి ఫ్రెండ్స్ ఉడికింది. ఉప్పు పసుపు వేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చి బయటికి ఇనిగిపోయి ముక్క లైట్గా ఉడికి అదిగోండి నూనె కూడా పైకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. మేమైతే ఇలాగే వండుకుంటాం ఫ్రెండ్స్ ఎప్పుడు chicken curry, maximum chicken gravy అయితే. అడుగంటిద్దేమని భయం వేసి అడుగు గంట తిప్పుతుంది. చక్కగా మొత్తం కలిసేలా అడుగు అంటకుండా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసి మొత్తం మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ 10 నిమిషాలు అయిన తర్వాత తీసి కారం వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోను. చెప్పాను కదా 2 స్పూన్లు 3 స్పూన్లు గంటే కొలతలు ఏమి ఉండవు మనకి. మనం హౌస్ వైఫ్, రోజు చేసే పని వంట చేయడం, అన్నం కర్రీ టిఫిన్ మొత్తం మనకి A to Z మనకి ఎప్పుడు రన్నింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంత అంత కొలత అనేది ఏం లేదు ఫ్రెండ్స్. ఎంత తినగలమో అంత మాకైతే సరిపోయిద్ది, తెలిసిపోయిద్ది, ఉజ్జాంపు తెలిసిపోయిద్ది. అలాగే కారం కూడా వేసేసాము. కారం వేసాక కూడా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వేగాలి ఫ్రెండ్స్ కర్రీ, అప్పుడే వాటర్ పోయకూడదు. మనకి తెలిసిపోతుంటుంది. మా ముత్తులమ్మ అయితే దిష్టి తీస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా చెప్పనా, మేము ఎప్పుడూ చికెన్ కర్రీ అలా నాన్ వెజ్ వండుకున్నప్పుడు దిష్టి తీస్తారు ఫ్రెండ్స్ మా పెద్దోళ్ళు, అది అలవాటు అనమాట. అది మా చిన్నమ్మ దిష్టి తీసింది. ఇంక నేను వీడియో తీస్తున్నా, స్ప్లిట్ చేద్దామన్నా అది కుదరలేదు, ఇంకా అందుకే ఉంచేసే.
అదిగోండి ఫ్రెండ్స్, మొత్తం చక్కగా కారం వేసిన తర్వాత కూడా కూర మగ్గి పచ్చివాసన అనేది పోవాలి, కారం స్మెల్ కూడా రాకూడదు అనమాట. అంతవరకు తిప్పుతూనే ఉండాలి కర్రీ. మూత పెట్టింది కొంతసేపు అట్లా వేగిన తర్వాత నేను స్కిప్ చేసేదాన్ని, తీయలేదు. మూత పెట్టి తర్వాత మూత తీసారనమాట. మూత తీస్తే ఇదిగోండి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది చక్కగా. వాటర్ పోయకముందే చికెను హాఫ్ కుక్ అయిపోవాలి మొత్తం, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. మసాలా అన్నీ వేగిన తర్వాత చికెన్ కూడా చక్కగా కారం ఉప్పు అన్నీ వేసిన తర్వాత చాలాసేపు పట్టించాలి ఫ్రెండ్స్, బాగా ఉడకాలి. అప్పుడు తర్వాత వాటర్ పోయాలి. చికెన్ వేసేసి ఉప్పు కారం వేసి వాటర్ పోయకూడదు, చాలాసేపు వేగాలి. వేగిన తర్వాత చక్కగా మొత్తం మళ్ళీ తిప్పుకొని ఇంటి దగ్గర నుంచి చిన్న చిన్న బాక్సుల్లో కవర్లో తీసుకెళ్ళాం మేము ఉప్పు కారం అన్నీ. వేగిపోయింది. ఇంకా ఇప్పుడైతే మా అక్క వాటర్ పోయటానికి రెడీగా ఉంది. 5 కేజీలుగా ఫ్రెండ్స్ చికెను, అందుకే కొంచెం మంచిగానే ఉడకాలి, బాగా ఉడకాలి. దగ్గరికి వాటర్ అంతా ఇనికిపోయి ఉడికే అంతా కలుపుతుంది మళ్ళీ మా చిన్నమ్మ. కర్రీ అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకొని మంట వేసుకోవాలి. ఇప్పుడు మన ఇష్టం మంట, పెద్ద దగిడి మంట వేసుకోవచ్చు ఫ్రెండ్స్ వాటర్ పోసిన తర్వాత. ఎందుకంటే అప్పుడంటే ఒకలా మాడిపోతుందేమో అని చెప్పి సిమ్లో పెడతాం. ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి ఇప్పుడు ఇక మంటకు తగులుకోవాలి. మంట చక్కగా కర్రీ అంత ఉడికేలాగా పెద్ద మంట వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెంసేపు రెస్ట్ అనమాట ఇప్పుడు మనకి, ఎందుకంటే నీళ్ళు పోసిన తర్వాత కొంచెం టైం పట్టింది కాబట్టి ఈలోపు మనం కూర్చోవచ్చు. మళ్ళీ ఒకసారి మూత తీసి తిప్పుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ దాకా వచ్చిందని, ముక్క ఉడికిందా లేదా అని చూస్తుంది అనుకుంటా ముద్దులమ్మ. కొత్త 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 ఉడుకుతుంది కూర. కర్రీ అయితే దగ్గర పడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అదిగోండి ఉడికింది, నీళ్ళన్నీ ఇనికిపోయినాయి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. మా అక్క ఇప్పుడు ధనియాలు, లవంగాయ చెక్క, వెల్లుల్లిపాయలు అన్నీ వేయించి పొడి చేసుకుని వచ్చిందనమాట. పై మసాలా అంటాం కదా, మసాలా పొడి, అది వేసింది. వేసి మొత్తం తిప్పి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మసాలా మొత్తం వేసింది, అయిపోయింది. అదిగోండి మంట కూడా తీసేసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ కోడి మాంసం కూర ఫ్రెండ్స్. కర్రీ అయితే బాగుంది, మేము తిన్నాం కదా అందుకే చెప్తున్నా. సూపర్ సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. 2 సార్లు భోజనం చేసేసాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.